బా దండి గొర్రెలు వస్తున్నాయప్ప. వినాయక చంద అడుగుదాం వీళ్ళనన్నా, ఏమన్నా ఇస్తారేమో. బుక్ రైసంలో చంద తీసుకొని నీరంటి వీధిలో పెట్టుకోవాలి నేను. నా వినాయక వినాయక చంద వినాయక చంద అయినా నీరంటి వీధిలో పెట్టుకుంటాను ప్లీజ్. నా నా అవిలో అడగలనా? ఏందబ్బా గొర్రెలుగా అయిపోయి చందా లేదన్నాడు, శిష్యుడు ఇస్తాడంట. ఎట్లా చేసేది వీళ్ళని?
వాడు చెప్తానులే.
చెప్పునా
ఏ వినాయక
తమ్ముడు, కరా తమ్ముడు, కరా తమ్ముడు. నేను గొర్రెలు కాసుకునేవాడిని నేను, నాది టౌన్లో షాప్ ఉంది తమ్ముడు. వినాయక చందా రాయప్ప వెయ్యి నూట పదహారులు.
ఇస్తలేనా?
ఎప్పుడు ఇస్తావు నాయనా?
మన్నాడు ఇస్తానా?
మన్నాడు ఇస్తావా? రాసుకుందునా? ఏం పేరు?
ఇరుసామన్నా.
ఎరసామన్న నూట పదహారులు సమర్పించినాడు. రాసుకొని బిల్లు పంపిస్తానా ఇంటికి? ఉంటానా? నా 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 వినాయక చందనా, వినాయక చందనా, నా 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 రంగానా నా. ఏందో ఎవరు అడిగినా ఇలా చందాలు ఎట్లయిపోయినారంటే ఈనాడు ఈనాడు నా ఎవరు చందాలు ఇచ్చేవాళ్ళే లేరు. బా ఈడిద్దరు అన్నయ్యలు కూర్చున్నారే, అడుగుదా ఉండు, తట్టుకో. నా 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 చందా చందానా, వినాయక చందానా, నా
ఏడ కూర్చోబెడుతున్నావు?
నా చందానా,
ఏడ కూర్చోబెడుతున్నావు అయ్యా నువ్వు?
నా పాతులు కూర్చోబెడతానన్నా, నీరంటి వీధిలో పెడతానన్నా.
నీరుగంట ఇది ఇది నార్పల.
ఓ నా పాతుర్లోనా?
ఇది
ఇది ఆరువేలే కావచ్చునా?
యా నార్పల్కి వచ్చి అడుగుతున్నావు నీరుగంటలో ఇది కూర్చోబెట్టేకి.
యా నా వినాయక చందా ఏడని అడగచ్చునా? మా మా గేర్లు
ఆడ పోయి అడగల మీ ఊర్లో.
నా మా ఊర్లో అంతా చాలా మంది కూర్చోబెట్టుకుంటున్నారు, ఏదో అడుక్కుంటా.
మా ఊర్లో కూడా చాలా మందికి ఇచ్చినాం ఈడ.
మా ఏరియాను గుచ్చి పెడతారు, మాకెవరు ఇస్తారు చందా?
నీరుగంటి వీధిలో నేను న్యాయం చేయలేనా?
న్యాయం వాళ్ళకి చేసుకో.
పెద్ద వినాయకుడిని కూర్చోబెట్టాలని కనీసం పదివేల నూట పదహారులోనే నేను వసూలు చేయలేనా?
నువ్వు నార్మల్కి వచ్చి అడగాల్సిన అవసరం లేదు.
నాకు నా టార్గెట్.
నార్మల్కి వచ్చి అడుగుతున్నావు చందా.
ప్లీజ్ ప్లీజ్ నా ఇవన్నీ మాట్లాడద్దండి. నా చందా రాయండి నా, కనీసం నూరు రూపాయలు యాభై రూపాయలు ఏంటి నా చందా రాసుకుంటాము.
సరేలేపా, ఇంకా టైం దండిగా ఉంది కదా, ఇస్తాంలే.
ఇంకా టైం దండిగా ఉంది కదా.
టైం ఉందినా, ఇప్పుడు నేను నార్మల్గా నడుచుకుంటా పోవాలి కదన్నా, ఎన్నాళ్ళు అవుతుందినా?
ఏంటికి నడుచుకుంటే ఏంటికి బస్సులు దండి తిరుగుతాయప్పా.
లేదు నా చందానే రాసుకుంటా పోతాంటానా.
పోదు పోదులే, ఇంకా టైం ఉందిలే, ఇస్తాంలే ఇస్తాంలే.
ఇస్తావానా? నా రాసుకుంది నాన్న. ఇంతకుముందు ఒక గొర్రె పిల్లోడు వెయ్యి నూట పదహారు రాసినా అన్న,
మేము నూట పదహారులు ఇస్తాం.
నూట పదహారునా అన్న? ఇయన్న ఎవరో పెద్ద నూట పదహారులా?
నాదే నూట పదాలు రాసుకో.
అబ్బా సాలే అబ్బా, ఈ కాలంలో రెండు వందల పదహారులు.
ఇప్పుడు డబ్బు పుట్టే చాలా కష్టం అయిపోయిందప్పా.
ఊనా మేము అదేనా వినాయకుడిని పెద్దది కూర్చోబెడతా ఇప్పుడు అట్లేం లేదు, ఏదో ఒక ఐదు అడుగులు వెండి వినాయకుడిని కూర్చోబెడదామని మేము.
అంత అంత అంతకు మించి ఇలేము ఇంకా. వెండి వినాయక మట్టి వినాయక గుచ్చి పెట్టే పెద్ద బరువు ఏంటి, వెండి వినాయక గుచ్చి పెడతావు నువ్వు.
వెండి వినాయకుడు అంట.
అంటే సంవత్సరం సంవత్సరం చేపిలేము కదన్నా, అందుకే ఇది ఉంటుంది లేని.
అవును, ఒకసారి చేపిస్తే అట్లే ఉంటుందనే.
అవునా అవునా, మేము జీడిపల్లి పోయి స్నానం చేయించుకొని వస్తాం నా లాస్ట్కి.
మంచి ప్లాన్ ఏం లేదు కూడా. అవునా, డ్యామ్ పోతారా?
అవునా అవునా, అక్కడ కొరకొల డ్యామ్ కల్లా అక్కడ పోతావునా.
అవును, జీడిపల్లి డ్యామ్ ఉందిలే. జీడిపల్లి డ్యామ్ పోయి స్నానం చేయించుకుని వచ్చి మళ్ళీ సంవత్సరం గుర్చిపెట్టారు అట్లే.
మళ్ళీ దీన్ని ఫ్రెష్గా ఏడన్నా గుళ్ళో పెట్టేసి మళ్ళీ సంవత్సరం అప్పుడు చందాలు చేయమన్నా ఇంకా.
అవునులే, మట్టిది అయితే కరిగిపోతుంది, వెండిది అయితే మేలులే.
అవునా, నా పేరు కుమార్నా. అవునా నా.
అవునా, సర్లే ఇస్తాంలేపా.